Actually చెప్పండి, నా first my name is Chaitanya. I'm no way related to Andhra Pradesh. I'm from Telangana. But still I'm very big fan of Chandrababu Naidu and Telugu Desam Party. నేను chandrababu naidu గారు సింగపూర్ వచ్చినప్పుడల్లా మీరు నన్ను చూసుంటారో లేదో కానీ I I mean I mean I always wanted to meet him and just you know greet him. The same way I came here today. మనం ఈ రోజు ఇక్కడ ఎందుకున్నాము, ఏం చేస్తున్నాము, ఈ నాలుగేళ్లలో ఏం చేశాము, ఆయన పద్నాలుగేళ్ల పరిపాలనలో ఆయన ఏం చేశారు, ఇవన్నీ ప్రజల దాకా వెళ్ళాలి అంటే చాలా కష్టపడాలి. ఈ నూట ఇరవై రోజులు యజ్ఞం లాగా చేయాలి. ఇది ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు. దయచేసి తెలంగాణ రిజల్ట్స్ తర్వాత నేను ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ నిద్రపోలేదు. Even not even I had my food, because ఎక్కడ ఎక్కడ ఈ తెలంగాణ రిజల్ట్స్ ఆంధ్ర మీద ఎక్కడ ఇంపాక్ట్ అయ్యి బాబు గారు ఎక్కడ రారో అని నాకు నిజంగా భయం పట్టుకుంది. సీరియస్ గా చెప్తున్నాను. I'm actually C ఎందుకు నేను ఇంత చెప్తున్నానంటే, ఆఫ్టర్ ఆల్ ఒక బిల్డింగ్ కట్టడానికి takes two three years of time. ఇక్కడ ఎవరైనా సింగపూర్ లో మీరు ఎక్కడైనా చూసుంటారు construction after two three years తర్వాతనే you can occupy a building, right or not? అలాంటిది నాలుగేళ్లలో ఆయన ఎంతగానో అని కష్టపడగలరు, మీకు ఎన్నని ఏర్పరచగలరు? Because there is nothing in Andhra Pradesh. He has he's trying to prove himself in each and every area. Please try to understand and go to the lower level of people and lower ground. మీరు ఇక్కడ ఉండి ఈ నాలుగు గోడల మధ్య మనం ఏం చేసాము ఏమని చెప్పుకోవడం కాదు. ఈ నూట ఇరవై రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాధ్యతగా మీ మీ మంత్రులు కూడా అండి ప్రతి లో ప్రతి లెవెల్లో వెళ్ళాలి, వాళ్ళ యొక్క నియోజకవర్గాలకు వెళ్ళాలి, గ్రామాలకు వెళ్ళాలి, ఏంటని తెలుసుకోవాలి. అలా అయితేనే మనం మనం అపోజిషన్ అనేది లేకుండా we can still we can form a government. మనం ఈ రోజున chandrababu naidu గారు రారేమో అని అనే భయం నాకు నిజంగా సీరియస్ గా చెప్తున్నాను. I couldn't digest that. నేను <laughs> ఇది నిజంగా ఎలా అంటే ఒక తెలంగాణ రిజల్ట్స్ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి how I
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.